హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రీసెంట్గా తమిళ్లో ఒక మంచి క్రైమ్ థ్రిల్లర్ కాన్సెప్ట్తో వచ్చిన నియతి మూవీ స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. ఇలాగే మీకు ఇంకా ఏ మూవీ స్టోరీ అయినా ఎక్స్ప్లెనేషన్ కావాలి అంటే ఆ మూవీ నేమ్ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా మూవీలోకి వెళ్ళిపోదాం. మూవీ స్టార్ట్ అవ్వగానే మనకి ఒక డిటెక్టివ్ ఏజెన్సీని చూపిస్తారు. ఆ ఏజెన్సీకి బాస్ చంద్రన్. మన మూవీలో మెయిన్ క్యారెక్టర్ అయిన చయాన్ కూడా ఇదే ఏజెన్సీలో డిటెక్టివ్గా పనిచేస్తూ ఉంటాడు. ఒకరోజు ఆ డిటెక్టివ్ ఏజెన్సీకి భార్యాభర్తలు వచ్చి చంద్రన్ని కలుస్తారు. చంద్రన్ వారిని చూసి చెప్పండి మీ ప్రాబ్లం ఏంటని అడగ్గా దానికి భర్త చంద్రన్తో, నా భార్య కాలేజ్ డేస్లో ఒక అబ్బాయిని ప్రేమించింది. అయితే కొన్ని కారణాల వల్ల ఇద్దరికి బ్రేకప్ కూడా అయ్యింది. తర్వాత తనకి నాకు పెళ్ళయింది. ఇద్దరం ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాం. అయితే ఇలాంటి సమయంలోనే కొన్ని రోజుల ముందు నుండి నా భార్యకి తన ఎక్స్ నుండి ప్రతిరోజు ఇంటికి లెటర్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. అసలు ఆ లెటర్స్ నా భార్యకి తన ఎక్సే రాస్తున్నాడా లేదా వేరే ఎవరైనా కావాలని చేస్తున్నారా, ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది మీరే కనిపెట్టాలి అని చెప్తాడు. అదే టైంకే చయాన్ డిటెక్టివ్ ఏజెన్సీకి రాగా అక్కడే ఉన్న తన కొలీగ్ అనిత చయాన్ని చూసి, ఈరోజు కూడా ఆఫీస్కి లేట్గానే వచ్చావా, ఇది నీకు ప్రతిరోజు అలవాటైపోయింది, ఈరోజు మన బాస్ నిన్ను పక్కాగా తిడతాడు అంటుంది. అలాగే బాస్ లోపల ఒక భార్యాభర్తల కేసు వింటున్నాడు అని చెప్తుంది. అప్పుడే భర్త బాస్ రూమ్ నుండి బయటికి వచ్చి అనిత అండ్ చయాన్ దగ్గర కూర్చుంటాడు. ఎందుకంటే బాస్ లోపల ఆ వ్యక్తి భార్యతో ఒంటరిగా మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుంటూ ఉంటాడు కాబట్టి. ఇంకా బయట చయాన్ భర్తతో, నా పేరు చయాన్, నేను చంద్రన్ సార్ అసిస్టెంట్ని అని తన ప్రాబ్లం గురించి అడిగి తెలుసుకుని, అయితే మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే పోలీసులే వాడెవడో కనిపెట్టి బుద్ధి చెప్తాడు కదా, మరి మీరు ఈ డిటెక్టివ్ ఏజెన్సీకి ఎందుకు వచ్చారని అడగ్గా దానికి భర్త పోలీస్ స్టేషన్కి వెళ్తే ఈ విషయం అందరికీ తెలిసి నా భార్యకే చెడ్డ పేరు కదా సార్, అందుకే ఇక్కడికి వచ్చాను అంటాడు. అది విన్న చయాన్, మీకు మీ భార్యలో నచ్చే విషయాలు ఏంటి అని అడగ్గా అది విన్న భర్త కాసేపు ఆలోచించి కొన్ని విషయాలు చెప్తాడు. ఇంకా మీ భార్యలో మీకు నచ్చని విషయాలు ఏంటని అడగ్గా అది విన్న భర్త ఏమాత్రం ఆలోచించకుండా ఒక పెద్ద లిస్టే చెప్తాడు. అదంతా విన్న చయాన్, సరే ఒకవేళ ఇప్పుడు నీ భార్య ఎక్స్ లవర్ మీ ముందుకు వస్తే ఏం చెప్తారని అడగ్గా దానికి భర్త, అసలు నువ్వు ఇప్పుడు నా భార్యకి లెటర్స్ రాస్తూ తనని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు, దయచేసి నా భార్యని వదిలే, దానికోసం నీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తా అని రిక్వెస్ట్ చేసి ఈ ప్రాబ్లంని ఇక్కడితో సాల్వ్ చేస్తా అని చెప్తాడు. అప్పుడే చంద్రన్ రూమ్ నుండి భార్య బయటికి వచ్చి తన భర్తతో, సార్ మీతో మాట్లాడాలంటా వెళ్ళండి అని చెప్పడంతో భర్త చంద్రన్ రూమ్లోకి వెళ్ళగా చంద్రన్ తనని కొన్ని విషయాలు అడిగి తెలుసుకుంటూ ఉంటాడు. ఇక చయాన్ ఆ వ్యక్తి భార్యని చూసి, మీకు మీ భర్తలో నచ్చే విషయాలు ఏంటి, నచ్చని విషయాలు ఏంటి అని అడగ్గా దానికి భార్య, నా భర్త చాలా మంచివాడు, నన్ను చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు, ఇప్పటిదాకా నాతో ఏ రోజు కూడా గొడవ పడలేదు అని తన భర్త గురించి అన్ని మంచి మాటలే చెప్తుంది. దీన్ని బట్టి భార్యకి తన భర్త అంటే చాలా ఇష్టమని తెలుస్తుంది. అప్పుడే చేయాన్ తనని అసలు మీకు మీ లవర్కి బ్రేకప్ ఎందుకు అయిందని అడుగుతాడు. దానికి తను మా పేరెంట్స్కి లవ్ మ్యారేజ్ ఇష్టం లేదు, అంతేకాక మా ఇద్దరి తరపు ఫ్యామిలీ సిచ్యుయేషన్స్ కూడా అప్పట్లో బాగోలేవు, అందుకే అన్నీ ఆలోచించి ఇద్దరం బ్రేకప్ చేసుకున్నామంటుంది. అది విన్న చేయాన్, నాకు ఒక విషయం చెప్పండి, అసలు మీకేమనిపిస్తుంది, మీ ఇద్దరి మ్యూచువల్ బ్రేకప్ తర్వాత కూడా మీ ఎక్స్ లవర్ మిమ్మల్ని ఇలా లెటర్స్ రాసి టార్చర్ చేస్తాడు అనుకుంటున్నారా అని అడగ్గా దానికి తను లేదు, తను ఇలాంటి పనులు అస్సలు చేయడు, తన మీద నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్తుంది. అది విన్న చేయాన్, అవునా సరే, అసలు ఆ లెటర్స్ మీ ఇంటి దగ్గరికి ఎవరు వచ్చి ఇచ్చి వెళ్తున్నారు, మీరు ఆ లెటర్స్ తెచ్చే వ్యక్తిని చూసారా అని అడుగుతాడు. దానికి తను ఆ లెటర్స్ ఎవరు వచ్చి ఇచ్చి వెళ్తున్నారో నాకు తెలియదు, తను నేను ఎప్పుడూ చూడలేదు, కానీ ఆ లెటర్స్ ఎప్పుడు వచ్చినా సరే నా భర్తే రిసీవ్ చేసుకుంటాడు, తనే నాకు ఆ లెటర్స్ చూపించి ఈ లెటర్స్ నీ ఎక్స్ లవర్ నీ కోసం పంపాడని చెప్తాడు అని చెప్తుంది. అయితే అదంతా చెప్పిన భార్య జరిగిన సంఘటనలన్నీ బాగా ఆలోచించి కోపంతో నేరుగా తన భర్త దగ్గరికి వెళ్ళి, నీ అతి ప్రేమ చూసి ఇన్ని రోజులు నువ్వు చాలా మంచివాడివి అనుకున్నా, కానీ నా మీద అనుమానంతో నువ్వే ఆ లెటర్స్ రాస్తూ నా ఎక్స్ లవర్ రాసినట్టు నాకు చెప్పి మా ఇద్దరి మధ్య ఇప్పటికి కూడా అఫేర్ ఉందేమో అనే అనుమానంతో ఇదంతా చేశావు, కానీ మాకు బ్రేకప్ అయినప్పుడే తనని నేను మర్చిపోయాను, నీతో పెళ్ళయ్యాక ఎప్పుడూ తన గురించి చిన్న ఊహ కూడా రాలేదు, కానీ నువ్వు మాత్రం నన్ను అనుమానిస్తున్నావని అలా ఇద్దరూ గొడవ పడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అదంతా చూసిన చంద్రన్ షాక్ అయ్యి అదంతా జరగడానికి కారణం చేయానని తెలుస్తుంది. ఎందుకంటే తను బయట భార్యను భర్తతో మాట్లాడడం సీసీటీవీ ఫుటేజ్లో చూసి ఉంటాడు కాబట్టి కోపంతో బయటికి వచ్చి చేయాన్తో, నువ్వెందుకు ఈ కేసు మధ్యలో దూరి వారిద్దరూ గొడవపడి విడిపోయేలా చేశావు, వారితో మాట్లాడినప్పుడే నాకు భర్తకి తన భార్య మీద అనుమానంతోనే తనే ఆ లెటర్స్ రాస్తున్నాడని తెలిసింది, కానీ వారిద్దరి మధ్య గొడవ లేకుండా అర్థమయ్యేలా వారికి నచ్చజెప్పి ఇద్దరిని కలపాలి అని ఇద్దరితో ఒంటరిగా మాట్లాడా, కానీ అంతలోపే నువ్వు ఇలా చేసి వారు గొడవపడి విడిపోయేలా చేశావని తిట్టి, ఈ రోజు నుండి ఏదైనా కేసు వస్తే నువ్వు కేవలం కేసు డీటెయిల్స్ మాత్రమే తీసుకో, ఆ కేసులో ఇన్వెస్టిగేషన్ నేను చూసుకుంటాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే చయాన్ కూడా చంద్రన్ తనని తిట్టినందుకు కొంచెం ఫీల్ అవుతాడు. సీన్ కట్ చేస్తే మరుసటి రోజు ఉదయం డిటెక్టివ్ ఏజెన్సీకి శివకుమార్ అనే వ్యక్తి వచ్చి చయాన్ని కలుస్తాడు. చయాన్ తనని మీ ప్రాబ్లం ఏంటని అడగ్గా దానికి శివకుమార్, నా కూతురు పేరు జయంతి, తను మూర్తి అనే వ్యక్తిని లవ్ చేస్తుందంట, మూర్తి కాలేజీలో లైబ్రేరియన్గా పనిచేస్తున్నాడు అని మూర్తి ఫోటో చయానికి చూపించి జయంతి పెళ్లి చేసుకుంటే మూర్తినే పెళ్లి చేసుకుంటా అని మొండి పట్టుపడుతుంది, అందుకే అసలు మూర్తి ఎలాంటి వాడు అని ఒక కూతురి తండ్రిగా నాకు తెలుసుకోవాలని ఉంది, తను నిజంగా మంచివాడు అని తెలిస్తే నా కూతురు జయంతిని మూర్తికే ఇచ్చి పెళ్లి చేస్తా, అయితే కొన్ని రోజుల నుండి మూర్తి కనబడట్లేదు, ఎక్కడికి వెళ్ళాడో కూడా తెలియట్లేదు. అందుకే మీరు ఎలాగైనా మూర్తి ఎక్కడికి వెళ్ళాడు, ఎలాంటి వాడు డీటెయిల్స్ కనుక్కొని మూర్తి గురించి తెలిస్తే నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత చయాన్ అదే కేసు గురించి ఆలోచిస్తూ ఉండగా అప్పుడే చంద్రన్ చయాన్కి ఫోన్ చేసి ఒక ఇంటి అడ్రస్ చెప్పి ఆ ఇంట్లో దొంగతనం జరిగింది, అక్కడికి ప్రకాష్ అనే పోలీస్ ఆఫీసర్ వెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాడు, అందుకే నువ్వు కూడా వెంటనే అక్కడికి వెళ్ళి క్లూస్ సేకరించి తర్వాత కాఫీ షాప్ దగ్గరికి వచ్చి నన్ను కలువు అంటాడు. అదంతా విన్న చయాన్ అక్కడికి వెళ్ళి ఇన్స్పెక్టర్ ప్రకాష్ని కలిసి తన గురించి చెప్తాడు. అయితే ప్రకాష్కి తన కేసులో చయాన్ ఇన్వాల్వ్ అవ్వడం అస్సలు నచ్చదు. అందుకే తనతో సరిగ్గా మాట్లాడాడు. దాంతో చయాన్ ఆ ఇల్లు మొత్తం తిరిగి చూసి ఎవిడెన్స్లు సేకరించి తర్వాత కాఫీ షాప్కి వెళ్ళి చంద్రన్ని కలుస్తాడు. అక్కడే ప్రకాష్ అండ్ తన పై ఆఫీసర్ కూడా ఉంటారు. అప్పుడే ప్రకాష్ని ఆ ఇంట్లో దొంగ గురించి ఏవైనా ఎవిడెన్స్లు దొరికాయా అని అడగ్గా దానికి ప్రకాష్ అక్కడ ఎలాంటి ఎవిడెన్స్లు దొరకలేదు సార్, దొంగ ఆ ఇంటి తాళం పగలగొట్టి ఇంట్లోకి వెళ్ళి దొంగతనం చేసి వెళ్ళిపోయాడని చెప్తాడు. ఇంకా చయాన్ని కూడా ఎవిడెన్స్లు దొరికాయా అని అడగ్గా దానికి చయాన్, సార్ నిజానికి ఆ ఇంటి తాళం పగలగొట్టలేదు, కీతోనే తాళం తెరిచి ఇంట్లోకి వెళ్ళి దొంగతనం చేశాక ఎవరికీ అనుమానం రాకుండా ఆ తాళాన్ని కిచెన్లోకి తీసుకెళ్లి తాళం పగలగొట్టాడు, కిచెన్లో దానికి సంబంధించిన క్లూస్ ఉన్నాయని, అంటే ఆ ఇంటి గురించి బాగా తెలిసిన ఆ ఇంట్లోని వ్యక్తి అయినా లేదా వారి రిలేటివ్ అయినా దొంగతనం చేసి ఉండాలి, అందుకే ఆ ఇంటి చుట్టుపక్కల వారిని డీటెయిల్స్ అడిగి కనుక్కుంటే ఆ దొంగ ఎవరో తెలిసిపోతుంది అని చెప్తాడు. అదంతా విన్న ప్రకాష్ పై ఆఫీసర్ చయాన్ని ఈ కేసులో హెల్ప్ చేసినందుకు thanks చెప్పి మెచ్చుకుంటాడు. అయితే అదంతా చూస్తున్న ఇన్స్పెక్టర్ ప్రకాష్కి మాత్రం చయాన్ మీద చాలా కోపం వస్తుంది. ఎందుకంటే ఒక పోలీస్ అయ్యుండి తను కనిపెట్టలేకపోయిన క్లూస్ తను కనిపెట్టి తన పై ఆఫీసర్ ముందే తనని తక్కువ చేసినందుకు. నెక్స్ట్ సీన్లో చంద్రన్ అండ్ చయాన్ కారు గ్యారేజ్కి వెళ్తారు. ఎందుకంటే చంద్రన్ తన కారుని రిపేర్కి ఇచ్చి ఉంటాడు కాబట్టి. అలా చంద్రన్ అక్కడి మెకానిక్ని కారు రిపేర్ అయిపోయిందా అని అడగ్గా దానికి మెకానిక్ ఇంకా కొంచెం రిపేర్ వర్క్ ఉంది సార్, వర్క్ అయిపోయేలోపు రాత్రి అవుతుంది అంటాడు. దానికి చంద్రన్ నేను ఒక వర్క్ మీద 2 రోజుల పాటు సిటీ దాటి బయటికి వెళ్తున్నా అని, అందుకే కారు రిపేరీ అయిపోయాక చయాన్ని కారు ఇక్కడ నుంచి తీసుకెళ్ళమని, సిటీకి తిరిగి వచ్చాక కారు నేను తీసుకుంటా అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. సీన్ కట్ చేస్తే అదే రోజు రాత్రి కారు రిపేరీ అయిపోయాక చయాన్ చంద్రన్ కారు గ్యారేజ్ నుండి తీసుకుని ఇంటికి వెళ్తూ ఉండగా అలా మార్గ మధ్యంలో సడన్ గా ఒక వ్యక్తి కారు ముందుకి అడ్డుగా రావడంతో కారు గుద్దడంతో కింద పడిపోతాడు. దాంతో షాక్ అయిన చయాన్ కారు దిగి వెళ్ళి చూడగా ఒక వ్యక్తి కారు ముందు స్పృహ కోల్పోయి పడి ఉంటాడు. అయితే చయాన్ ఆ వ్యక్తికి చిన్న దెబ్బలు తగిలి ఉంటాయేమో అనుకుంటాడు. తన దగ్గరికి వెళ్ళి లేపాలి అని చూడగా ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే ఆ వ్యక్తి చనిపోయి ఉంటాడు. దాంతో చయాన్ ఫుల్గా భయపడిపోయి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక ఆ చుట్టుపక్కల ఎవ్వరూ లేకపోవడంతో ముందు ఆ డెడ్ బాడీని తన కారు డిక్కీలో పెట్టుకుని సైలెంట్గా అక్కడి నుండి కారులో బయలుదేరుతాడు. అలా కొంచెం ముందుకు వెళ్ళగానే అదే దారిలో ఇన్స్పెక్టర్ ప్రకాష్ పెట్రోలింగ్లో భాగంగా ఆ దారిలో వచ్చే వెహికల్స్ అన్ని చెక్ చేస్తూ ఉంటాడు. ప్రకాష్ని దూరం నుండే చూసిన చయాన్ భయపడి కారు యూటర్న్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళాలి అని చూడగా ప్రకాష్ చయాన్ తనని చూసి కారు రివర్స్ చేయడం చూసి తన మీద డౌట్ వచ్చి తన దగ్గరికి వెళ్ళి చయాన్ని కారు దిగమని చెప్పి కారు మొత్తం చెక్ చేసి కారు డిక్కీ ఓపెన్ చేయి చెక్ చేయాలి అంటాడు. కానీ చయాన్ డిక్కీలో ఏం లేదు అని తనకి అర్జెంట్ వర్క్ ఉంది వెళ్ళనీయమని రిక్వెస్ట్ చేస్తాడు. కానీ ప్రకాష్కి ఆల్రెడీ చయాన్ మీద కోపం ఉండడంతో బలవంతంగా కారు డిక్కీ ఓపెన్ చేసి చెక్ చేయబోతాడు. అయితే అదే టైంకే అదే దారిలో ప్రకాష్ పై ఆఫీసర్ వచ్చి అదంతా చూసి ప్రకాష్తో ఉదయం ఆ దొంగ కేసులో నీకంటే తెలివిగా ఎవిడెన్స్లు సేకరించాడు అనే కోపంతో తనపై పగబట్టావా, అందుకే తనని ఇలా ఇబ్బంది పెడుతున్నావా, పోలీసులకి ప్రైవేట్ డిటెక్టివ్ల అవసరం ఉంటుంది, నా మాట విని చయాన్ని వదిలేయి అనటంతో ప్రకాష్ తనని వదిలేయటంతో చయాన్ తన పై ఆఫీసర్కి thanks చెప్పి కారులో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ప్రకాష్ మీద తన పై ఆఫీసర్ కూడా సీరియస్ అయ్యి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే చయాన్ కారు డిక్కీ కొంచెం ఓపెన్ అయ్యి డిక్కీలో ఏదో ఉన్నట్లు ప్రకాష్ చూసి చయాన్ కారుని బైక్ మీద ఫాలో అవుతూ వెళ్తాడు. అయితే అది గమనించిన చయాన్ కారు స్పీడ్గా వెళ్ళి ప్రకాష్ని దారి తప్పించి తర్వాత అలా ఒక నిర్మానుష్య ప్రదేశానికి వెళ్ళి కారు ఆపి అక్కడే ఆ డెడ్ బాడీని పూడ్చిపెట్టేందుకు గొయ్యి తవ్వి తర్వాత డిక్కీలో ఉన్న డెడ్ బాడీని బయటికి తీసి ఆ గొయ్యిలో పెట్టడానికి తీసుకెళ్తూ ఇంతకీ ఆ వ్యక్తి ఎవరా అని తన ఫేస్ చూడగా ఆ వ్యక్తి ఫేస్ చూసిన చయాన్ మైండ్ బ్లాక్ అయ్యి అలా షాక్లో ఉండిపోతాడు. ఇక్కడే రివీల్ అయ్యే ట్విస్ట్ ఏంటంటే ఆ వ్యక్తి ఎవరో కాదు, శివకుమార్ తన కూతురు జయంతి ప్రేమిస్తున్న వ్యక్తి అని ఫోటో చూపించిన మూర్తినే. నిజానికి మూర్తి గురించి తెలుసుకోవడానికే శివకుమార్ చయాన్ని కలిసి ఉంటాడు. అదంతా గుర్తు చేసుకున్న చయాన్ తనకి మరో దారి లేక మూర్తి డెడ్ బాడీని పూడ్చిపెట్టి వచ్చి కారులో కూర్చొని అలా కారులో కొంత దూరం వచ్చి కారు ఆపి అదే ఆలోచిస్తూ ఉండగా అప్పుడే అక్కడికి ప్రకాష్ వచ్చి కారు డిక్కీ ఓపెన్ చేసి చూస్తాడు. కానీ డిక్కీలో ఏమీ ఉండదు. దాంతో షాక్ అయ్యి చయాన్తో నువ్వు ఏదో తప్పు చేసావు, అది ఇప్పుడు తెలియకపోవచ్చు, కానీ నువ్వు చేసిన తప్పు నాకు తెలిసిన రోజు నీకు నా పవర్ ఏంటో చూపిస్తా అని వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నెక్స్ట్ సీన్లో చయాన్ తన ఫ్రెండ్ మహేష్ని కలిసి రాత్రి నా వల్ల ఒక చిన్న తప్పు జరిగిందిరా అని జరిగిందంతా మహేష్కి చెప్పగా అది విన్న మహేష్ షాక్ అయ్యి రే ఇది చిన్న తప్పు కాదురా, నువ్వు ఒక మనిషిని చంపేశావు, దయచేసి ఇందులో మాత్రం నన్ను ఇన్వాల్వ్ చేయకు అని అక్కడి నుంచి భయంతో వెళ్ళిపోతాడు. అదే టైంకే అక్కడే ఉన్న ఒక మెడికల్ షాప్ నుండి బయటికి వస్తున్న శివకుమార్ని చయాన్ చూసి మూర్తిని చంపాను అని తనకు తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతాడో అని కొంచెం టెన్షన్ పడతాడు. అయితే ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే శివకుమారే దూరం నుండి చయాన్ని చూసి కొంచెం భయపడిపోతూ ఆటో ఎక్కి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దాంతో చయాన్కి ఏమీ అర్థం కాదు. అదే కన్ఫ్యూజన్లో చయాన్ ఆఫీస్కి వచ్చి అదే ఆలోచిస్తూ ఉండగా అప్పుడే తనకి ఒక గుర్తు తెలియని వ్యక్తి ఫోన్ చేసి నువ్వు నిన్న రాత్రి ఒక డెడ్ బాడీని తీసుకెళ్ళి ఏం చేశావో నేను అంతా చూశాను, ఇప్పుడు నేను నీ గురించి పోలీసులకి చెప్పకూడదు అంటే నువ్వు ఆ పాతిపెట్టిన డెడ్ బాడీని నేను చెప్పే ప్లేస్కి తీసుకొని రావాలి అంటాడు. అది విన్న చయాన్కి మరో దారి లేక మళ్ళీ ఆ డెడ్ బాడీని పూడ్చిపెట్టిన ప్లేస్కి వెళ్ళి ఆ డెడ్ బాడీని బయటికి తీస్తాడు. అయితే అప్పుడే చయాన్కి ఆ డెడ్ బాడీ నోట్లో ఒక మెమరీ కార్డు ఉండడం గమనించి దాన్ని బయటికి తీస్తాడు. ఆ మెమరీ కార్డు చూసిన చయాన్కి ఆ డెడ్ బాడీ కావాలి అని తనకి బ్లాక్మెయిల్ చేసిన వ్యక్తి ఈ మెమరీ కార్డు కోసమే ఇదంతా చేశాడేమో అనిపిస్తుంది. అందుకే ఆ మెమరీ కార్డు తన దగ్గరే పెట్టుకుని ఆ డెడ్ బాడీని మాత్రం ఆ వ్యక్తి చెప్పిన ప్లేస్కి తీసుకుని వెళ్తాడు. అప్పుడే అక్కడికి ఫేస్ కనిపించకుండా బ్లాక్ డ్రెస్ వేసుకున్న వ్యక్తి రాగా చయాన్ ఆ వ్యక్తికి ఆ డెడ్ బాడీని ఇవ్వడంతో ఆ వ్యక్తి ఆ డెడ్ బాడీని లాక్కుంటూ తీసుకెళ్తూ ఉండగా అప్పుడే సడన్ గా డెడ్ బాడీ పైకి లేస్తుంది. ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే నిజానికి అది మూర్తి డెడ్ బాడీ కాదు, మహేష్. ఇదంతా బ్లాక్ మెయిలర్ని పట్టుకోవడానికి చయాన్ ప్లాన్. అలా చయాన్ అండ్ మహేష్ కలిసి ఆ వ్యక్తిని కొట్టి పట్టుకోవాలి అని చూడగా ఆ వ్యక్తి వారిని తోసేసి అక్కడి నుంచి పారిపోతాడు. అదంతా చూసిన మహేష్ చయాన్తో అసలు ఇక్కడ ఏం జరుగుతుందిరా, ఈ బ్లాక్ మెయిలర్ ఎవడు, వాడికి డెడ్ బాడీ ఎందుకు కావాలని అడగ్గా దానికి చయాన్ ఒక ట్విస్ట్ రివీల్ చేస్తాడు. అదేంటంటే నిజానికి మూర్తి నేను కారుతో గుద్దడం వల్ల చనిపోలేదు, తనని నేను కారుతో గుద్దడం కంటే ముందే ఎవరో తన కడుపులో కత్తితో పొడిచారు. ఆ రోజు నేను చీకట్లో ఆ కత్తిపోట్లు సరిగ్గా చూడలేదు, కానీ ఈ రోజు డెడ్ బాడీ బయటికి తీసేటప్పుడు కత్తి గాయాలు చూశాను. అంతేకాదు తన నోట్లో ఒక మెమరీ కార్డు కూడా ఉంది, అదే ఆ బ్లాక్ మెయిలర్కి కావాలి. మేబీ ఈ బ్లాక్ మెయిలర్ లేదా మరెవరో మూర్తిని చంపి ఉండాలి. అసలు ఈ మెమరీ కార్డులో ఏముందో తెలిస్తే మూర్తిని ఎవరు ఎందుకు చంపారో క్లారిటీ వస్తుంది, కానీ ఈ మెమరీ కార్డు విరిగిపోయింది, దాంతో మనం అసలు నిజం తెలుసుకోలేము అంటాడు. అదంతా విన్న మహేష్ అయితే మూర్తిని నువ్వు చంపలేదు కదా, అలాంటప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్దాం, వాళ్ళే ఈ కేసు సాల్వ్ చేస్తారు అనగా దానికి చయాన్ అలా చేస్తే ముందు ఈ కేసులో నన్నే ఇరికిస్తారు, ఎందుకంటే శివకుమార్ మూర్తి గురించి తెలుసుకోమని కేసు నాకు అప్పగించాడు, నాకెందుకో శివకుమార్ మీద కూడా డౌట్ ఉంది, ఈ కేసులో ఎలాంటి ఎవిడెన్స్లు లేకుండా పోలీసుల దగ్గరికి వెళ్తే నాకే ప్రాబ్లం, అసలు ఈ మెమరీ కార్డులో ఏముందో తెలుసుకోవాలి అంటాడు. అలాగే మూర్తి గురించి కూడా ఫుల్ డీటెయిల్స్ సేకరించాలి అనుకుంటారు. సీన్ కట్ చేస్తే బాగా ఆలోచించిన చయాన్ మరుసటి రోజు మూర్తి గురించి తెలుసుకునేందుకు మూర్తి లైబ్రేరియన్గా పనిచేసే కాలేజీకి వెళ్ళి అక్కడి స్టాఫ్ని కలిసి మేము లైబ్రరీస్ మీద ఒక డాక్యుమెంటరీ తీస్తున్నాం, అందుకే లైబ్రరీస్ గురించి అడిగి తెలుసుకునేందుకు లైబ్రేరియన్ మూర్తిని ఒకసారి కలిసి మాట్లాడొచ్చా అని అడగ్గా దానికి స్టాఫ్ వ్యక్తి మూర్తి కొన్ని రోజులుగా అసలు కాలేజీకే రావట్లేదు అని, మీరు మా కాలేజీ లైబ్రరీ చూడండి అని వారికి లైబ్రరీ చూపించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా చయాన్ మూర్తి గురించి ఏదైనా క్లూ దొరుకుతుందేమో అని లైబ్రరీ మొత్తం వెతుకుతూ ఉండగా అప్పుడే తనకి మూర్తి అడ్రస్ ఉన్న ఒక కవర్ దొరుకుతుంది. అప్పుడే ఒక పింక్ కలర్ డ్రెస్ అమ్మాయి చయాన్ని చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తనని గమనించిన చయాన్ అది సీరియస్గా తీసుకోడు. తర్వాత చయాన్ మహేష్తో మూర్తి అడ్రస్కి వెళ్దామనగా దానికి మహేష్ నన్ను ఇంకా కేసులో ఇన్వాల్వ్ చేయకు, నేను ఇంకా నీతో తిరిగి ఈ ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకోలేను అని చెప్పి వెళ్ళిపోతాడు. దాంతో చయాన్ ఒకడే మూర్తి ఇంటి అడ్రస్కి వెళ్ళి ఇల్లు మొత్తం వెతుకుతూ అలా మూర్తి పర్సనల్ రూమ్లోకి వెళ్ళి చెక్ చేస్తూ ఉండగా ఒక బుక్లో 2 సిమ్ కార్డులు ఒక మెమరీ కార్డు కనిపిస్తాయి. దాంతో చయాన్ ఆ మెమరీ కార్డ్ని తన ఫోన్లో పెట్టి ఆ మెమరీ కార్డులో ఏమున్నాయా అని ఓపెన్ చేసి అందులో ఉన్న వీడియోస్ చూసి చయాన్ మైండ్ బ్లాక్ అవుతుంది. ఎందుకంటే ఆ మెమరీ కార్డులో కాలేజీలోని బాత్రూంలో అమ్మాయిల వీడియోస్ ఉంటాయి. నిజానికి మూర్తి కాలేజీలోని గర్ల్స్ బాత్రూంలో మూర్తి తన ఫోన్ సీక్రెట్గా దాచిపెట్టి వీడియోస్ రికార్డ్ చేస్తూ ఉంటాడు అని అర్థమయ్యి అక్కడి నుండి తన రూమ్కి వచ్చి అదే ఆలోచిస్తూ ఉంటాడు. అదే రోజు రాత్రి చేయాన్ రూమ్కి అదే బ్లాక్ డ్రెస్ వ్యక్తి వచ్చి దేనికోసమో వెతుకుతూ ఉంటాడు. అది చూసిన చేయాన్ తనని పట్టుకుని తన ఫేస్ చూడాలి అనుకుంటాడు. అలా ఇద్దరి మధ్య ఫైట్ తర్వాత ఆ బ్లాక్ డ్రెస్ వ్యక్తి చేయాన్పై అటాక్ చేసి గాయపరిచి అక్కడి నుంచి తప్పించుకొని పారిపోతాడు. నెక్స్ట్ సీన్లో చేయాన్ తన గాయానికి ట్రీట్మెంట్ చేయించుకోగా ఈ విషయం తెలిసిన తన కొలీగ్ అనిత చేయాన్ కోసం టాబ్లెట్స్ తీసుకురావడానికి వెళ్ళి టాబ్లెట్స్ తీసుకుని చేయాన్ దగ్గరికి వచ్చి మెడికల్ షాప్లో టాబ్లెట్స్ ఇవ్వడానికి కూడా మన పేరు డీటెయిల్స్ అడిగి మరీ ఇస్తున్నారు అని చెప్పడంతో అది విన్న చేయాన్ ఆ రోజు శివకుమార్ మెడికల్ షాప్ నుండి బయటికి రావడం గుర్తొచ్చి వెంటనే ఆ మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళి ఆ రోజు శివకుమార్ మెడికల్ షాప్కి వచ్చిన టైము డేటు షాప్ ఓనర్కి చెప్పి శివకుమార్ డీటెయిల్స్ ఇవ్వమని అడగ్గా తన డీటెయిల్స్ చెక్ చేసిన షాప్ ఓనర్ తన పేరు శివకుమార్ కాదు పురుషోత్తం అని చెప్తాడు. అది విన్న చయాన్ షాక్ అయ్యి తనకి ఎందుకు అబద్ధం చెప్పి ఉంటాడని ఆలోచించి తర్వాత ఒక ఆటో డ్రైవర్ ఆధారంగా పురుషోత్తం ఇంటి అడ్రస్ కనుక్కుని అక్కడికి వెళ్ళగా ఇక్కడే చయాన్కి తెలిసే మరొక విషయం ఏంటంటే అక్కడే ఇన్స్పెక్టర్ ప్రకాష్ ఇల్లు కూడా ఉంటుంది అని. కానీ చయాన్ ప్రకాష్కి కనిపించకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయి మళ్ళీ అదే రోజు రాత్రి పురుషోత్తం ఇంటికి వచ్చి తనని కలిసి నిజం చెప్పు, నీకు మూర్తికి మధ్య ఉన్న ప్రాబ్లం ఏంటి, నాకు నీ పేరు శివకుమార్ అని ఎందుకు అబద్ధం చెప్పావని అడుగుతూ ఉండగా అక్కడే ఉన్న షూస్ చూసి షాక్ అవుతాడు. ఎందుకంటే అవే షూస్ బ్లాక్ డ్రెస్ వేసుకున్న వ్యక్తి కూడా వేసుకుని వచ్చి ఉంటాడు కాబట్టి. ఇక్కడే చయాన్కి తెలిసే మరొక షాకింగ్ విషయం ఏంటంటే ఆ షూస్ పురుషోత్తం కొడుకువే అని, తండ్రి కొడుకులు ఇద్దరూ కలిసే ఏదో క్రైమ్ చేస్తున్నారని అర్థమవుతుంది. అప్పుడే అక్కడికి పురుషోత్తం కొడుకు అశోక్ వచ్చి కత్తితో చయాన్ని భయపెట్టి తనని కారులో తను మూర్తి డెడ్ బాడీ ఎక్కడైతే పూడ్చిపెట్టాడో అదే ప్లేస్కి తమని తీసుకెళ్ళమని చెప్తాడు. అప్పుడే చయాన్ మళ్ళీ వారిని మీకు మూర్తికి మధ్య కనెక్షన్ ఏంటి అని అడగ్గా ఇద్దరు ఎలాంటి సమాధానం చెప్పరు. సీన్ కట్ చేస్తే అలా చయాన్ వారిని మూర్తి డెడ్ బాడీ పూడ్చిన ప్లేస్కి తీసుకెళ్లి చూపించగా పురుషోత్తం అండ్ అశోక్ మూర్తి డెడ్ బాడీని తవ్వి బయటికి తీసి తన నోట్లో అండ్ చేతులు వెతుకుతూ ఉంటారు. అదంతా చూస్తున్న చయాన్కి విషయం అర్థమై వారితో మీరు దేనికోసమైతే వెతుకుతున్నారో ఆ మెమరీ కార్డ్ నా దగ్గరే ఉంది, అసలు మూర్తికి మీకు కనెక్షన్ ఏంటో అసలు ఏం జరిగిందో నాకు చెప్పకపోతే ఈ మెమరీ కార్డు తీసుకెళ్లి పోలీసులకి ఇస్తా అనడంతో పురుషోత్తం అలా చేయకు అని చెప్పి ఏడుస్తూ జరిగింది చెప్పడం స్టార్ట్ చేస్తాడు. ఇక్కడే స్టోరీ ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్తుంది. పురుషోత్తం కూతురు జయంతి ఒక కాలేజీ స్టూడెంట్. ఇంకా కొడుకు అశోక్ సిటీకి దూరంగా ఉన్న కాలేజీలో చదువుతూ అక్కడే హాస్టల్లో ఉంటాడు. ఒకరోజు పురుషోత్తం కరెంటు బిల్లు కట్టేందుకు బయటికి వెళ్ళగా అప్పుడే ఇంట్లో ఒంటరిగా ఉన్న జయంతి సిగరెట్ తాగుతుంది. ఇక్కడే మనకు తెలిసే ఒక విషయం ఏంటంటే జయంతి శారీరకంగా బయటికి చూడడానికి అమ్మాయిలా ఉన్నా సరే మానసికంగా మాత్రం అబ్బాయిలకు ఉండే లక్షణాలు ఫీలింగ్స్ ఉంటాయి. కానీ ఈ విషయం తన ఫాదర్కి ఎలా చెప్పాలో అర్థం కాక తనలో తానే చాలా బాధపడుతూ ఉంటుంది. అలాగే ఇంటర్నెట్లో అమ్మాయిలు అబ్బాయిలుగా మారిన వీడియోస్ చూస్తూ తను కూడా అలా మారాలి అనుకుంటూ ఉంటుంది. అలా పురుషోత్తం ఇంటికి వచ్చాక జయంతి తనకి భోజనం పెడుతుంది. అప్పుడే పురుషోత్తంకి జయంతి దగ్గర నుండి సిగరెట్ వాసన వస్తుంది. దాంతో షాక్ అయిన పురుషోత్తం జయంతి సిగరెట్ తాగడం ఎప్పటి నుంచి అలవాటు చేసుకుందని ఆలోచిస్తాడు. కానీ అదే విషయం తనని అడగడు. నెక్స్ట్ సీన్లో అలా ఒకరోజు జయంతి ధైర్యం తెచ్చుకొని తన ఫాదర్తో, నాన్న నేను అమ్మాయిని కాదు, నా శరీరం అమ్మాయిది అయినా కానీ నా ఫీలింగ్స్ అన్నీ అబ్బాయివే. ఇదే విషయం నీకు ఎంతో కాలంగా చెప్పాలి అనుకుంటున్నా కానీ చెప్పలేకపోతున్నా. అదే నాకు అమ్మ ఉండి ఉంటే నన్ను అర్థం చేసుకునేది అని చెప్పి చాలా ఎమోషనల్ అవుతుంది. అదంతా విన్న పురుషోత్తంకి విషయం అర్థమయ్యి జయంతిని ఓదార్చి, నీకు అమ్మని కూడా నేనేరా తల్లి, నువ్వేం బాధపడకు, ఇప్పటి నుండి నువ్వు ఎలా ఉండాలి అనుకుంటున్నావో అలాగే ఉండు, నీ సంతోషమే నాకు ముఖ్యమనడంతో అదంతా విన్న జయంతి కూడా తన తండ్రి ప్రేమని అర్థమయ్యి ఇద్దరు చాలా ఎమోషనల్ అవుతారు. ఇదిలా ఉంటే జయంతి చదివే కాలేజీలోని బాత్రూంలో ఒక అమ్మాయి డ్రెస్ చేంజ్ చేసుకుని వెళ్ళాక అక్కడే పనిచేసే మహిళ లోపలికి వెళ్ళి అప్పటికే అక్కడ దాచిన ఫోన్ తీసుకుని వెళ్ళి మూర్తికి ఇస్తుంది. నిజానికి మూర్తి అలా బాత్రూంలో ఫోన్ పెట్టి అమ్మాయిల వీడియోస్ రికార్డ్ చేసి వాటిని వారికి చూపించి బెదిరించి వారితో తన కోరికలు తీర్చుకుంటూ ఉంటాడు. అలా ఒకసారి అదే కాలేజీలో చదివే వాణి అనే అమ్మాయి వీడియో రికార్డ్ చేసి ఆ వీడియో తనకి చూపించి తన కోరిక తీర్చమని బెదిరిస్తాడు. ఆ వీడియో చూసిన వాణి ఆ వీడియో డిలీట్ చేయమని ఏడుస్తూ రిక్వెస్ట్ చేసినా సరే మూర్తి తన మాట వినడు. అయితే అదంతా చాటుగా ఉండి చూసిన జయంతి అక్కడికి వచ్చి మూర్తిని కొట్టి నువ్వు ఇంత చెత్త విధవ్వి అనుకోలేదని బాగా తిడుతుంది. అప్పుడే వాణి జయంతితో ఈ పనిలో వీడి వెనకాల ఇంకా చాలామంది ఉన్నారు, వీడిని మనం ఏం చేయలేమని చెప్పి జయంతిని అక్కడి నుంచి తీసుకుని వెళ్తుంది. జయంతి వాణితో నువ్వేం భయపడకు, ఆ వీడియోని ఎలాగైనా డిలీట్ చేయిద్దామని ధైర్యం చెప్తుంది. అలా అప్పటి నుంచి ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అవుతారు. అలా ఆ రోజు నుండి జయంతి అండ్ వాణి ప్రతిరోజు చాట్ చేస్తూ కాల్స్ చేసుకుంటూ మాట్లాడుతూ మరింత క్లోజ్ అవుతారు. జయంతికి అబ్బాయి ఫీలింగ్స్ ఉంటాయి కాబట్టి వాణిని ఇష్టపడడం స్టార్ట్ చేస్తుంది. వాణి కూడా జయంతిని ఇష్టపడుతుంది. అలా ఒకరోజు వాణి అండ్ జయంతి లైబ్రరీలో కలిసి ఇద్దరు ఒకరినొకరు కిస్ చేసుకోబోతారు. ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే అది కాస్త మూర్తి చూసి, ఓహో మీ ఇద్దరి మధ్య ఇది నడుస్తుందా, అయితే మీ ఇద్దరికి మగాడు ఇష్టం లేదనమాట, కేవలం ఆడవారినే ఇష్టపడతారా అని వాణిని బలవంతంగా లాక్కెళ్ళి ఒక రూమ్లో ఉంచి డోర్స్ లాక్ చేసి తర్వాత జయంతి దగ్గరికి వచ్చి నువ్వు అబ్బాయిలో డ్రెస్ వేసుకున్నంత మాత్రాన అబ్బాయివి కాలేవు, నీకు మగాడి మగతనం అంటే ఎలా ఉంటుందో చూపిస్తాని జయంతిని కొట్టి స్పృహ కోల్పోగానే బలవంతంగా తనని అనుభవిస్తాడు. అంతేకాక అదంతా తన ఫోన్లో వీడియో రికార్డ్ చేసి అంతటితో ఆగకుండా ఆ వీడియోలో మూర్తి తన ఫేస్ కనిపించకుండా బ్లర్ చేసి వీడియో ఇంటర్నెట్లో అప్లోడ్ కూడా చేస్తాడు. నెక్స్ట్ సీన్లో అలా ఇంటికి వచ్చిన జయంతి డల్గా ఉండడం చూసిన పురుషోత్తం ఎందుకమ్మా అలా ఉన్నావని అడగ్గా జయంతి జరిగిన నిజం చెప్పలేక ఫీవర్గా ఉంది అని అబద్ధం చెప్తుంది. అదే రోజు అర్ధరాత్రి సమయంలో అశోక్ ఇంటికి వచ్చి ఫుల్గా టెన్షన్ పడుతూ ఇంటర్నెట్లో ఉన్న జయంతి వీడియో తన ఫాదర్కి చూపిస్తాడు. అది చూసిన పురుషోత్తం గుండెలు పగిలేలా ఏడుస్తాడు. అలా పురుషోత్తం అండ్ అశోక్ చాలా బాధపడతారు. అయినా కానీ జయంతికి ధైర్యం చెప్పాలి అని తన రూమ్లోకి వెళ్ళగా అప్పటికే ఆ వీడియో చూసిన జయంతి బాధతో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుని చనిపోయి ఉంటుంది. జయంతిని అలా చూసి ఇద్దరూ మరింత బాధపడతారు. సీన్ కట్ చేస్తే పురుషోత్తం అండ్ అశోక్ జరిగిందే తలుచుకుని బాధపడుతూ ఉంటారు. అలా ఒకరోజు వాణి వారి ఇంటికి వచ్చి జయంతి చనిపోవడానికి కారణం కాలేజీలో లైబ్రరీగా పనిచేసే మూర్తే కారణమని జరిగిందంతా చెప్తుంది. అలాగే కాలేజీలోని లేడీస్ బాత్రూంలో సీక్రెట్గా ఫోన్ పెట్టి వీడియోస్ రికార్డ్ చేసి చాలామంది అమ్మాయిలను బ్లాక్మెయిల్ చేసి హింసిస్తున్నాడు అని అంతా చెప్పడంతో అదంతా విన్న పురుషోత్తముడు అశోక్కి చాలా కోపం వచ్చి మూర్తిని చంపాలని ఫిక్స్ అవుతారు. అయితే ఈ విషయం కాస్త మూర్తికి కూడా తెలిసి పురుషోత్తముడు అశోక్కి దొరకకుండా సీక్రెట్ ప్లేస్లో దాక్కుని జీవిస్తాడు. మరోపక్క పురుషోత్తముడు అశోక్కి ఎంత వెతికినా మూర్తి దొరకడు. దాంతో అశోక్ ఒక ప్లాన్ ప్రకారం మూర్తి ఫ్రెండ్స్ ద్వారా మూర్తికి ఒక విషయం తెలిసేలా తెస్తాడు. అదేంటంటే తన చెల్లెలు వీడియో రికార్డ్ చేసిన మెమరీ కార్డు తనకి ఇస్తే దానికి బదులుగా మూర్తికి ఎంత డబ్బైనా ఇస్తాను అని. అయితే ఈ విషయం తెలిసిన మూర్తి అది నిజమే అనుకుని డబ్బుకి ఆశపడి అశోక్కి ఫోన్ చేసి ఒక ప్లేస్కి వస్తే మెమరీ కార్డు ఇస్తా అనడంతో అశోక్ ఆ ప్లేస్కి వెళ్ళగా మూర్తి అశోక్కి మెమరీ కార్డు ఇవ్వబోతూ డబ్బు అడగ్గా అశోక్ డబ్బు తీయబోతున్నట్లు అశోక్ వెనక దాచిపెట్టుకున్న కత్తి బయటికి తీసి తన చెల్లెల్ని గుర్తు చేసుకుని మూర్తిని కసితీరా పొడి చేస్తాడు. అయినా కానీ మూర్తి చావు బతుకుల్లో అశోక్ నుండి తప్పించుకొని మెయిన్ రోడ్డు వైపు పరిగెడతాడు. అప్పుడే చయాన్ కారు ఆ దారిలో వచ్చి మూర్తిని గుద్దడంతో అక్కడికక్కడే చనిపోయి ఉంటాడు. అయితే మూర్తి చనిపోయిన విషయం అశోక్ తన ఫాదర్కి చెప్పి ఉండడు. అందుకే పురుషోత్తం మూర్తి కోసం వెతుకుతూ ఉంటాడు. అలా డిటెక్టివ్ ఏజెన్సీకి వెళ్లి చయాన్ని కలిసి మూర్తిని కనిపెట్టమని చెప్పి ఉంటాడు. తర్వాత అశోక్ మూర్తిని చంపేశాడు అని తెలుస్తుంది. అందుకే ఆ రోజు చయాన్ని చూసి మెడికల్ షాప్ దగ్గర నుండి పారిపోతాడు. ఇంకా స్టోరీ ప్రజెంట్లో పురుషోత్తం చయాన్తో అశోక్ మూర్తిని చంపి మంచి పనే చేశాడు, ఎందుకంటే నా కూతురులా మరొక అమ్మాయి ఆ మూర్తి చేతుల్లో బలి కాకుండా ఆపాడు. ఇలాంటి దుర్మార్గులు ఇంకా చాలా కాలేజెస్లో మనిషి రూపంలో ఉన్న మృగాలలా తిరుగుతున్నారు, అందుకే అమ్మాయిలు చాలా జాగ్రత్తగా ఉండాలి అని మూర్తిని తనే చంపానని పోలీసులకు చెప్పి లొంగిపోతా అంటాడు. అది విన్న చయాన్, మీరు పోలీసులకు నిజం చెప్తే ఈ కేసులో నన్ను కూడా అరెస్ట్ చేస్తారు, ఎందుకంటే ఆ రోజు మూర్తి డెడ్ బాడీని కారు డిక్కీలో పెట్టుకుని తీసుకెళ్లాను కదా, మీరు చంపింది మనిషిని కాదు మృగాన్నే, అందుకే మూర్తి చనిపోయాడు అన్న నిజాన్ని మనం ఇక్కడే మర్చిపోదాం, పోలీసుల రికార్డుల ప్రకారం మూర్తి మిస్సింగ్ కేసుగానే ఉండిపోతాడు అంటాడు. అయితే ఇక్కడే మైండ్ బ్లాక్ అయ్యే ట్విస్ట్ ఏంటంటే అదంతా చాటుగా ఉండి వారు మాట్లాడుకున్నదంతా ఇన్స్పెక్టర్ ప్రకాష్ తన ఫోన్లో రికార్డ్ చేసి వారి ముందుకు వచ్చి ఇప్పుడు ఇంకా మిమ్మల్ని ఆ దేవుడు కూడా కాపాడలేడు, రేపు ఉదయాన్నే మీ ముగ్గురిని జైలుకు వెళ్ళడానికి రెడీగా ఉండండి అని బైక్ మీద అక్కడి నుంచి పారిపోతాడు. ప్రకాష్ని చూసిన ముగ్గురు ఇంకా మన ముగ్గురిని ఎవ్వరూ కాపాడలేరు అని చాలా బాధపడతారు. అయితే ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే అలా బైక్ మీద వెళ్తున్న ప్రకాష్ని ఒక టాక్సీ గుద్దడంతో ప్రకాష్ అక్కడికక్కడే చనిపోగా ఆ టాక్సీ వ్యక్తి కిందికి దిగి ప్రకాష్ డెడ్ బాడీని చూసి టాక్సీ డిక్కీలో పెట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అదంతా చూసిన ముగ్గురు యాక్సిడెంట్ అయిన ప్లేస్కి వస్తారు. చయాన్ అక్కడే పడి ఉన్న ప్రకాష్ ఫోన్ తీసుకుని ఆ వీడియో డిలీట్ చేసి హమ్మయ్య అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరో పక్క ప్రకాష్ బాడీ తీసుకెళ్తున్న టాక్సీ డ్రైవర్కి డిక్కీ నుండి ఏవో సౌండ్స్ రావడంతో కారు ఆపి డిక్కీ ఓపెన్ చేసి చూడగా ప్రకాష్కి స్పృహ వచ్చి బయటికి దిగి నీ వల్ల నా ప్లాన్ అంతా ఫెయిల్ అయింది అని ఆ టాక్సీ డ్రైవర్ని తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నిజానికి ప్రకాష్ కారు గుద్దగానే స్పృహ కోల్పోయి ఉంటాడు. టాక్సీ డ్రైవర్ టెన్షన్లో తను చనిపోయాడు అనుకుని డిక్కీలో పెట్టుకుని వెళ్ళి ఉంటాడు. అలా అక్కడితో మూవీ అనేది ఎండ్ అవుతుంది.